నాగుల చవితి సందర్భంగా బద్వేలు పెద్ద చెరువులో మత్స్యకారులు గంగా భవానీ గంగమ్మకు పూజ ఘనంగా నిర్వహించారు. చెరువు పూర్తిగా నిండి అలుగు పారుతుండటంతో మత్స్యకారులు ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గాజులు, పసుపు, కుంకుమ ప్రసాదం సమర్పిస్తూ గంగమ్మకు మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి బద్వేలు సొసైటీ గౌరవ అధ్యక్షుడు బోలా నారాయణ, అధ్యక్షుడు కందుకూరి చెన్నయ్య, ఉపాధ్యక్షుడు రొయ్యల కృష్ణ, సెక్రటరీ నాగేటి రవి పాల్గొన్నారు. అలాగే గగ్గర శ్రీనివాసులు, జింకా పెంచలయ్య, కనికంటి శ్రీనివాసులు, నిమ్మల నరసింహులు, బోయిన సుబ్బారాయుడు, బోల వెంకట కుమార్ మరియు ఫిషర్మెన్ డైరెక్టర్లు, సభ్యులందరూ కలిసి గంగా భవానికి పూజలు చేశారు.
ఇది ముందు ఇది వదులుతారా, అది వదులుతారా ముందు?
గంగమ్మ నాన్నే పెట్టాయి.
గంగమ్మ అన్నేనా?
గంగమ్మ ఆన్నే.
ఓకే ఓకే.
ఆమె అంతే.
పట్టుకొని వీడియో తీసుకో.
గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి జై. గంగా భవాని జై, గంగా భవాని జై, గంగా భవాని.
మెల్లిగా మెల్లిగా పెంచలయ్య, మెల్లి దిగు. లేకపోతే చెయ్యి ఇట్లా. కృష్ణ, ఇట్లా చెయ్యి. పో పో పో, చిన్నాడు పో. రొంత రొంత లోపలి వేట ఉంది.
చేతులు పట్టుకోండి. ఇద్దరే బండి మెల్లిగా దించు. జై గంగా భవానికి జై, గంగా భవానికి జై, గంగా భవానికి.
నీళ్ళు కొంచెం అట్లా దుబ్బండి పోనీ.
గంగమ్మ తల్లికి జై, గంగమ్మ తల్లికి జై.